జనవరి ఐదున Skanda Shashti. ఆ Skanda Shashti యొక్క ప్రాముఖ్యత ఏంటి, Skanda Shashti విధానం, పూజా విధానం ఏమిటి అన్నది తెలుసుకుందాము. జనవరి ఐదో తేదీన సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి. ఈ రోజున కార్తికేయుడిని పూజించడం వల్ల కష్టాలు తీరుతాయని, జీవితంలో విజయం చేకూరుతుందని పండితులు చెప్తున్నారు. అనేక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. అంతేకాదు, ఇంట్లో సుఖ సంతోషాలు, శ్రేయస్సు నెలకొంటాయి. జనవరి ఐదవ తారీఖున కార్తికేయుని పూజించడం వల్ల అన్ని రకాల కష్టాలు తొలగిపోతాయి. పుష్యమాసంలోని శుక్లపక్ష షష్ఠి తిథి జనవరి నాలుగు రాత్రి పది గంటలకు ప్రారంభమై మర్నాడు అంటే జనవరి ఐదో రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం Skanda Shashti జనవరి ఐదవ తేదీ ట్వంటీ ట్వంటీ ఫైవ్న జరుపుకుంటారు. భక్తుడు కార్తికేయుణ్ణి పూజించే Skanda Shashti కొత్త సంవత్సరంలో ఇదే మొదటి Skanda Shashti. పూజా విధానం ఏంటి అంటే, బ్రహ్మముహూర్తానికి నిద్ర లేచి కాలకృత్యాలు తీర్చుకోవాలి. పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. శుభ్రమైన స్థలాన్ని ఎంచుకొని ఆ ప్రదేశాన్ని పూలతో, దీపాలతో అలంకరించాలి. పీఠంపై కార్తికేయ విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని ప్రతిష్ఠించాలి. కార్తికేయ స్వామి ముందు ఆవు నెయ్యి దీపం వెలిగించండి. నీరు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, చందనము, అక్షంతలు, పుష్పాలు, ధూపం, దీపం, నైవేద్యం అన్నింటినీ దగ్గర పెట్టుకోండి. గంగాజలం, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదారతో కార్తికేయుణ్ణి అభిషేకించండి. దేవుడికి చందనం, అక్షంతలు సమర్పించండి. పూజా సమయంలో ఓం స్కంద శివాయ నమః అనే మంత్రాన్ని జపించండి. దేవుడికి పూలు సమర్పించడం, తామర పువ్వులను సమర్పించడం విశేషంగా భావిస్తారు. దేవుడికి పండ్లు, స్వీట్లతో పాటు ఆహార పదార్థాల నైవేద్యంగా సమర్పించండి. కార్తికేయ అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తర నామాలు చదువుతూ పూజ చేయండి. Skanda Shashti రోజున పేదలకు అవసరమైన వస్తువులను దానం చేయండి. Skanda Shashti రోజున తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే, Skanda Shashti వ్రతం సూర్యోదయ సమయంలో ప్రారంభమై మరుసటి రోజు సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించిన తర్వాత ముగుస్తుంది. షష్ఠి వ్రతం చేసేవారు ఈ రోజున పండ్లు తినండి. సూర్యాస్తమయం తర్వాత మాత్రమే ఆహారం తీసుకోండి. ఆరోగ్య సంబంధిత సమస్యలున్నవారు షష్ఠి వ్రతాన్ని ఆచరించడం వలన ఆరోగ్యంగా ఉంటారు. షష్ఠి వ్రతాన్ని ఆచరించే వ్యక్తి ఆ రోజున కొన్ని సుగంధ ద్రవ్యాలు, మాంసాహారం, మద్యపానం తీసుకోకూడదు. ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఉపవాస దీక్షను పాటించండి. దగ్గరలో మీ శివాలయానికి కానీ సుబ్రహ్మణ్యేశ్వర ఆలయానికి కానీ వెళ్ళండి. స్వామివారికి పాలను సమర్పించండి. పూజ సమయంలో మనస్సును ప్రశాంతంగా ఉంచుకోండి. సుబ్రహ్మణ్య స్వామిని భక్తితో స్మరించుకుంటూ ఉండండి. పూజా సమయంలో ఎలాంటి వివాదాలు, గొడవలు పెట్టుకోవద్దు. ఉపవాస సమయంలో మాంసాహారం, మద్యం సేవించవద్దు. Skanda Shashti అనేది హిందూ మతంలో ముఖ్యమైన పండుగ.
January ఐదున Skanda Shashti కార్తికేయునికి అంకితం చేయబడింది. ఈ రోజున కార్తికేయుని పూజించిన భక్తులకు ధైర్యం, తెలివి, విజయం సొంతమవుతుంది. ఈ రోజున కార్తికేయుని పూజించడం వల్ల దుష్టశక్తులు నశిస్తాయని నమ్మకం ఉంది. కార్తికేయుని అనుగ్రహం వల్ల జీవితంలో సుఖ సంతోషాలు, శ్రేయస్సు లభిస్తాయి. సంతానం కోసం ఈ రోజున ఉపవాసం ఉండి సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వలన సంతానం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.